పొద్దు పొద్దున్నే స్కూల్ కాదు కానీ మా వాళ్ళిద్దరూ చాలా ఐటమ్స్ మిస్ అవుతున్నారు. పాపం వాళ్ళకైతే బ్రెడ్ ఆమ్లెట్ చేసి పెట్టేసా సింపుల్ గా. ఏమిటో అసలు ఇండియాలో ఉంటే ఇడ్లీలు దోశలు చక్కగా తినేవారు, ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఇలా బ్రెడ్ ముక్కలకే పరిమితం అయిపోతున్నాము తెలియకుండానే. మా క్యాండిడేట్స్ ఇద్దరిని ఇవాళ స్కూల్ కి నేనే డ్రాప్ చేశాను. డ్రాప్ చేసి ఇంటికి రావంగానే ఆనియన్ పకోడీ తినాలి అన్న వైల్డ్ క్రేవింగ్ నాకైతే వచ్చింది. అది కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి. It's truly odd, but నాకైతే తినాలనిపించింది. ఇంకా సంగతి పక్కన పెట్టేసి ఒక ఇంట్రెస్టింగ్ విషయం చూసేయండి మరి. మా అక్వేరియంలో ఒక ఆరెంజ్ ఫిష్ చనిపోయి ఉంది కదా, దాని చుట్టూరా చూడండి మూడు చేపలు దానిని లేపడానికి ఎలా ట్రై చేస్తున్నాయో. ఎప్పుడు చూసినా బిజీ బిజీగా ఆడుకునే చేపల్లో కూడా ఇంత అబ్జర్వేషన్ ఉంటుందని నేనైతే ఇదే మొదటిసారి అబ్జర్వ్ చేయడం. వీటిల్లో కూడా ఇంత రిలేషన్ ఉంటుందా అని నాకైతే అనిపించింది సీరియస్లీ. పాపం లేపడానికి ఎంతగా ట్రై చేస్తున్నాయో నాకైతే చూసి చాలా బాధ అనిపించింది. ఇక ఆ స్టోరీ పక్కన పెట్టేస్తే మార్నింగ్ పాపం ఆనియన్ పకోడీ మిస్ అయ్యారు కదా అని చెప్పి మా పిల్లలకి మంచిగా పానీపూరి అయితే చేసి పెట్టేసా. నేనైతే మా ఆయనకి మరీ మరీ చెప్పాను, ప్లేట్కి ముప్పై యూరోలు చప్పున ముగ్గురికి పే చేయమని చెప్పా. పేమెంట్ అడిగితే పేమెంట్ ఇవ్వకుండా మా ఆయన అయితే పీచు మిఠాయి కొనిపెట్టారు మా ముగ్గురికి. ఇట్లా ఉంటే మగవాళ్ళ తెలివితేటలు అనిపించింది నాకైతే. ఇంకా నాకైతే కోపం వచ్చి పీచు మిఠాయి కూడా తినలేదు నేను. ఇంకా మా వాళ్ళు అయితే సిగ్గు లేకుండా తినేస్తున్నారు. ఈ వీడియో చూసైనా మా ఆయన నా పానీపూరి బిల్ పే చేస్తారేమో చూద్దాం మరి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.